Welcome to Law Point. మన లా పాయింట్లో మనకు చాలా మెయిల్స్ వస్తున్నాయి, వాటికి మనం సమాధానాలు కూడా వీలైనంత వరకు అందరికీ అందిస్తూ ఉన్నాము. ఇప్పుడు మనకు వచ్చినటువంటి ఇంకొకటి ఏంటి అంటే, మేడం ఎక్కువగా మనకు వస్తున్నటువంటి మెయిల్స్లో మనల్ని అడుగుతున్నది ఏంటి అంటే, అసలు మెయింటెనెన్స్ ఎందుకు కట్టాలి, మెయింటెనెన్స్ కట్టాలా అవసరం లేదా, మెయింటెనెన్స్ కట్టకుండా ఉండాలంటే ఏం చేయాలి, భర్త మాత్రమే మెయింటెనెన్స్ కట్టాలా, భార్య కూడా మెయింటెనెన్స్ కట్టాలా, వీటికి సంబంధించి ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి మేడం. దీని మీద మీరు చెప్తారా, మెయింటెనెన్స్ పరిస్థితి ఏంటి, ఎవరు కట్టాలి, ఎందుకు కట్టాలి, అసలు కట్టకూడదా?
ఎగ్జాక్ట్లీ సార్, ఇది మంచి క్వశ్చన్. తర్వాత సచ్ ఎ లాంగ్ బ్యాక్ మనం లా పాయింట్ లో కూర్చొని మాట్లాడుకుంటున్నాం. I'm very హ్యాపీ.
అవును,
ఎందుకంటే క్లయింట్స్ చాలా మంది అడుగుతూ ఉన్నారు. చాలా అప్పుడు చాలా సుపరిచితులుగా ఉండేవాళ్ళం. ఆ తర్వాత చాలా లాంగ్ బ్యాక్ ఇబ్బంది వచ్చింది. సో ఎనీవే ఎనీవే ప్రజలకి ఎప్పుడు మనం అందుబాటులో ఉంటాం.
అవునవును
మన వీడియోస్ మీరు రివైండ్ చేయడం వల్ల ఇంకా ప్రజలకి మంచి అవగాహన వచ్చింది సార్. ఈ మెయింటెనెన్స్ గురించి కూడా నన్ను చాలా మంది అడుగుతారు. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే వన్ ట్వంటీ ఫైవ్ సిఆర్పిసి అనే ఒక మెయింటెనెన్స్ దాంట్లో ఎవరు ఎవరికి ఇవ్వాలి అంటే, మెయింటైనబుల్ ఉన్న వ్యక్తికి, మెయింటైనబుల్ లేని వ్యక్తి, అంటే ఎవరికైతే ఏ పరిస్థితి బాగలేని వ్యక్తి ఆ బాగున్న వ్యక్తి నుంచి మనం అందుకోవచ్చు. అది ఎవరు ఎవరిని అడగచ్చు అంటే, ఒక తల్లిదండ్రులు తన బిడ్డ నుంచి ఆశించవచ్చు.
okay
అదే రకంగా ఒక భర్త భార్యకి కట్టాలి కదా, భార్య కూడా భర్తకి కట్టచ్చు.
okay okay
ఎందుకంటే భార్య గవర్నమెంట్ ఎంప్లాయ్ అయి ఉండి భర్త ఉద్యోగం లేని ఆరోగ్య పరిస్థితి సరిలేకపోతే భార్య నుంచి కూడా కట్టడానికి అది ఇక్కడ ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఎవరు ఫైట్ చేయరు, ఎవరు వెయ్యరు, మేము కూడా వెయ్యం. సో అది అలా ఉంటుంది. అంటే ప్రాసెస్ అయితే అలా ఉంటుంది sir. One twenty five C R P C grounds కింద ఎవరైతే ఒక మహిళ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే ఆవిడకి మనం మెయింటెనెన్స్ కట్టాల్సిన పని లేదు.
okay
ఎప్పుడైతే అంటే ఆవిడ గవర్నమెంట్ ఎంప్లాయ్ అనే కాదండి, మెయింటైనబుల్ పరిస్థితుల్లో ఉంటే, అంటే ఆవిడకి నెలకి లక్ష రూపాయల జీతం, లక్షన్నర జీతం, లేకపోతే ఇంత IT returns, ఇవన్నీ ఎవిడెంటరీగా ఉన్నవాడు కూడా నాకు నెలకి పదివేలు ఇవ్వండి, ఇరవై వేలు ఇవ్వండి, యాభై వేలు ఇవ్వండి అని అడుగుతుంటే అసలు మెయింటెన్స్ అనే పదానికి మీనింగ్ ఏంటి? వాళ్ళని వాళ్ళు మెయింటైన్ చేసుకోలేకపోతున్నారు. కానీ లక్షన్నర జీతం వచ్చేది కూడా మొగుడు జీతంలో వాటా అడిగితే, సో ఇది ఎట్లా ఉంటుందంటే ఆ పెట్టినటువంటి మెయింటెనెన్స్ యాక్ట్ దేనికి పెట్టామో అర్థం కాని పరిస్థితి అండి. సో పర్ సపోజ్ పిల్లలుండి భర్త బాధ్యత లేకుండా వెళ్ళిపోతే పాపం గృహిణి, చదువు లేని ఆ గృహిణి, పని చేసుకోవడానికి కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేని పరిస్థితుల్లో పిల్లల్ని చూసుకోవాల్సిన ఆ గృహిణి ఆవిడ మెయింటైన్ చేసుకోవచ్చు పాపం, ఆవిడ దానికి అర్హురాలు.
okay
అంతేకాని వెల్ ఎడ్యుకేటెడ్ అసలు పెళ్లి చేసుకుని కనీసం కన్సుమేట్ కూడా అవ్వని వాళ్ళు మెయింటెనెన్స్ వేస్తున్నారు సార్. నిన్న మొన్నకి ఒక మూడేళ్ల క్రితం, నాలుగేళ్ల క్రితం ఒక కేసు ఆస్ట్రేలియాకి సంబంధించిన కేసు సార్. ఆ ఎక్కడో కత్తిపూడి ఏరియాకి సంబంధించినటువంటి పత్తిపాడు పత్తిపాడు ఏరియా అనుకుంటా అండి, అది ఈస్ట్ వెస్ట్ ఏరియాలో. అయితే అక్కడ పాపం అతను పెళ్లి చేసుకున్నాడు, ఈ ఇద్దరు బిడ్డల తండ్రి, భార్య యాక్సిడెంట్ లో చనిపోతే బిడ్డల కోసం పెళ్లి చేసుకున్న పరిస్థితి.
Okay
ఆ అమ్మాయి కూడా బిఈడి అయిపోయిన పిల్ల, పిల్లల్ని బాగా చూసుకుంటానని చెప్తేనే చేసుకున్న పరిస్థితి.
okay
కనీసం భార్యాభర్త కూడా కన్సుమేట్ అవ్వలేదు. పెళ్లి చేసుకున్న మరుక్షణమే ఫోర్ నైన్టీ ఎయిట్ కేసు పెట్టి ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి ఆ వ్యక్తి పాస్పోర్ట్ ఏదైతే ఉందో, పాపం ఇండియాలో పెళ్లి చేసుకున్నాడు, పిల్లల్ని తల్లిని అక్కడ పెట్టాడు, ఇక్కడ వివాహం చేసుకుని భార్యని అక్కడికి తీసుకువెళ్ళిపోదాం అని చెప్పి ఉన్న పరిస్థితుల్లో ఆ భార్య ఫోర్ నైన్టీ ఎయిట్ పెట్టి నా భర్తను అరెస్ట్ చేసేయండి అని. భర్త అంటే తాళి కట్టేస్తే భర్త అయిపోయినాడా? నువ్వు కలిసి కాపురం చేస్తే కూడా భర్త అవ్వాలి కదా, కన్సుమేట్ అవ్వందే how you decided the rules? So ఇక్కడ దారుణం ఏంటంటే అతను కన్సుమేట్ అవ్వలేదు, వాళ్ళిద్దరు కలిసి కాపురం చేయలేదు, ఒక రెండేళ్ళు అవ్వలేదు, మూడేళ్ళు అవ్వలేదు. ఆ అయితే నన్ను వేధిస్తున్నాడు, నాకు ఇంగ్లీష్ రావట్లేదు అంటున్నాడు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అను కారణాలు వేసేసి అతని మీద కేసు నమోదు చేసిందండి. ఈ రోజు కూడా మీరు ఒకసారి వెళ్ళి చెక్ చేసుకుంటే పత్తిపాడు కోర్టులో అప్పుడప్పుడు వాయిదాలకి వాటికి నేనే అటెండ్ అవుతుంటా. ఆ అమ్మాయి కాకినాడ కోర్టులో వేసింది, సర్పవరం ఏరియాకి సంబంధించిన అమ్మాయి. సో అక్కడ కూడా నేనే చూసుకుంటూ ఉంటుంటాను. సో చాలా దారుణం ఏంటంటే అతనికి మెయింటెనెన్స్ కట్టండి అని ఆవిడ పెళ్లి చేసుకున్న మరుక్షణం వేస్తే ఇప్పటికీ ఇంకా పాపం ఆ కేసు తిరుగుతానే ఉన్నారండి.
okay
అంటే అతను ఆస్ట్రేలియాలో, అంటే అక్కడ ఎంత కాంప్లికేషన్ అంటే అతన్ని స్పాట్ లో అరెస్ట్ చేసేయమని ఆవిడ ఫోర్ నైన్టీ ఎయిట్ వేసింది. ఫోర్ నైన్టీ ఎయిట్ లో అరెస్ట్ కూడా లేదని తెలిసినటువంటి గౌరవ గత గవర్నమెంట్ పోలీస్ వారు, ఫర్ సపోజ్ పోలీస్ వారు ఆ అతన్ని అరెస్ట్ చేసే నిమిత్తం జడ్జి గారి ముందు తీసుకొస్తే జడ్జి గారు ఆశ్చర్యపోయి, అయ్యా ఇద్దరు బిడ్డల తండ్రివి, ఇక్కడ లోకం ఇలాగే చచ్చింది, నువ్వు నీ పాస్పోర్ట్ తీసుకుని నువ్వు వెళ్ళిపో, దీంట్లో అరెస్ట్ లేదు పోడలేదు, ఎవడరా దీంట్లో అరెస్ట్ చేయమని అతనే నా ముందు ప్రవేశపెట్టింది. ఆ భార్యాభర్తల కేసులో పాపం భర్త ఇద్దరు బిడ్డల తండ్రి అక్కడ బిడ్డలను వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి అతన్ని లోపలేస్తారు ఎవరన్నా అని చెప్తే అతను ఇమీడియట్ గా ఆ పాస్పోర్ట్ తీసుకొని ఆ జడ్జి గారికి కాళ్ళకి నమస్కారాలు పెట్టుకుని పాపం ఏమో ఎస్పీ గారి దగ్గరికి ఒక లెటర్, ఈ అమ్మాయి నన్ను చీట్ చేసింది, నా దగ్గర నుంచి డబ్బులు బంగారం అన్ని తీసుకొని పెళ్లి చేపించుకొని మరుక్షణమే ఇలాంటి కేసులు వేసి నన్ను మోసం చేసింది అంటూ అతను ఒక కంప్లైంట్ నమోదు చేసి వెళ్ళిపోయినాడు.
okay
అంటే అక్కడ జడ్జి మనసు మంచిది కాబట్టి, ఉన్న చట్టాలని చక్కగా వాడినారు కాబట్టి, అలాంటి కేసులు అరెస్టు చేయకూడదయ్యా, ఎట్లా తీసుకొచ్చినారు పాపం పాపం అని జాలి పడింది కాబట్టి జరిగిందండి. ఎంత దారుణంగా పోలీసు వారు ఫోర్ నైన్టీ ఎయిట్ లో అరెస్ట్ చూపించినారా అండి? ఏమన్నా అర్థం ఉందా? ఆ ఇప్పుడు ఆవిడ మెయింటైన్ చేస్తుండదని కాకినాడ కోర్టు తిరిగి బీడీ చేసింది. ఇష్టం లేకపోతే పెళ్లి చేసుకోకూడదు, ఇష్టం అయితే పెళ్లి చేసుకుని ఆ బిడ్డలకి తల్లిని అవ్వచ్చు, ఈవిడ కూడా చక్కగా తల్లి అవ్వచ్చు.
అంతేగాని ఇంత దారుణంగా ఒక మగవాడిని మోసం చేస్తూ వాడి దగ్గర నుంచి మెయింటెనెన్స్ రాబడదామని ఇంకా కోర్టు చుట్టూ తిరగకపోతే ఎవరన్నా మంచి సంబంధం చూసుకొని పెళ్లి చేసుకోవడం, ఆమెకు నచ్చింది చేసుకోవడమో, లేకపోతే బీడీలో ఉద్యోగం కొట్టి ఉద్యోగం చేసుకోవడం, ఇవన్నీ వదిలేసి సాధించడమే పనిగా పెట్టుకుంటారు. అంటే వీళ్ళు అనుకుంటారు అవతల వాడిని సాధిస్తున్నాం అనుకుంటారు, కానీ వీళ్ళు కూడా ఆ వేధింపుల్లో సాధింపుల్లో నలిగిపోతుంటారు. ఆ విషయం వీళ్ళకి తెలియదు, ఎప్పటికో తెలుస్తుంది. ఓ మనం కూడా పాడైపోయినాం మనుషులం, మనకు కూడా వయసు మూడేళ్ళు అయిపోయింది, ఇప్పుడు మనల్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు, ఇలా కేసుల్లో తిరుగుతున్నాం, ముందు భర్తను ఇంత టార్చర్ పెట్టింది, రెండో భర్తను ఇంకెంత పెట్టిద్దో అని భయపడతారు కదా. సో ఇటువంటి పరిస్థితి నెలకొనింది సార్. దీంట్లో maintenance one twenty five C R P C ప్రకారం ప్రతి మగవాడు ప్రతి మగవాడు ఏ కేసులోనైనా తప్పించుకోగలజాలడు. అంటే ఫోర్ నైన్టీ ఎయిట్ లో కానీ డివిసిలో కానీ మెయింటెనెన్స్ లో మాత్రం తాళి కట్టాడా అయిపోయినట్టే, మెయింటెనెన్స్ కట్టాల్సిందే. ఆవిడకి నెలకి రెండు లక్షలు రాని, మూడు లక్షలు రాని, ఆ రాష్ట్ర జడ్జిమెంట్లు ఉండని, ఇంకొకటి జడ్జిమెంట్లు ఉండని, చచ్చినట్టు కట్టాల్సిందే. కట్టకపోతే జైలు శిక్ష, సంవత్సరం వరకు చూస్తారు, కట్టకపోతే లోపలేసేస్తారు. లోపలేసాక బెయిల్ కోసం మళ్ళీ ఇంత అమౌంట్ కడితేనే కూడా బెయిల్ ఇస్తారు. ఇదంతా చాలా ప్రొసీజర్ సార్. మెయింటెనెన్స్ అసలు మనం ఎప్పటికీ తప్పించుకోలేనటువంటి ఒక బలమైన చట్టాలు సార్. దాంట్లో మార్పులు చేర్పులు తీసుకురావాలని మేమందరం అభ్యర్థిస్తున్నాం. ఎందుకంటే ఈ మెయింటైనబుల్ గల ఆవిడ ఇంటెన్షనల్ గా అతన్ని ఇబ్బంది పెట్టడానికే మెయింటెనెన్స్ అడుగుతుంది. అయినా తనంతట తాను వెళ్ళిపోతే మా క్లయింట్ ఎందుకు మెయింటైన్ కట్టాలి, మెయింటెనెన్స్ కట్టాలి, నా క్లయింట్ ఏమైనా మెయింటైన్ చేయలేను అంటున్నాడా? మీరెంతట మీరు వెళ్ళిపోయి మీకెందుకు మెయింటెనెన్స్ కట్టాలి? మీరు ఎక్కడో తిని తిరగడానికి మా క్లయింట్ ఇక్కడి నుంచి నెలకి ఇరవై వేలు ముప్పై వేలు వేస్తే మీరు అక్కడ ఎంజాయ్ చేస్తారా? ఇదేం బాకీలు? కాళ్ళు కడిగి కన్యాదానం చేసి బాకీలు మన కంటగట్టినట్టుండ్లా. సో ఇది చాలా దారుణం అండి. సో దీని మీద మార్పులు చేర్పులు చేయాలా. ఆ అమ్మాయిలు మెయిన్ ఆడవాళ్ళలో ఫోర్ నైన్టీ సెవెన్ అడల్టరీ కానీ ఇల్లీగల్ గ్రౌండ్స్ కానీ కేసులు జరుగుతుండగా అటువంటి కేసుల్లో వీళ్ళ దగ్గర ఆధారాలు భర్తలు ఎవరైతే కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారో, ఇదిగోండి నా భార్యకి విడాకులు ఈ గ్రౌండ్స్ తో ఇస్తున్నాను, ఇతనితో ఈ మెసేజ్లు పెట్టింది, ఇతనితో ఈ ఫోటోలు దిగింది, ఇతనితో ఈ వీడియోలు ఉన్నాయి అన్నప్పుడు అలాంటి మహిళకి దయ ఉంచి మెయింటెనెన్స్ అడగనివ్వకండి. దయచేసి వాళ్ళకి మెయింటెనెన్స్ అడిగే అవకాశం ఉంటే ఇంకా గొప్పగా మంచి ఎర్ర చీర మల్లెపూలు పెట్టుకుని ఎవరితోనో తిరగడానికి పాపం తాళి కట్టిన భర్త కాయ కష్టం చేసి ఇప్పుడు సంపాదించి ఈవిడికి డబ్బులు ఇస్తే ఈవిడ ఏ బెంగళూరులోనో హైదరాబాద్లోనో లేకపోతే ఇంకొకటి చాటో ఉంటూ ఈ డబ్బులు నెలకి అకౌంట్ లో పడిపోయే సౌకర్యం దయ ఉంచి న్యాయస్థానాలు కల్పించకండి. తప్పు చేసే వారికి శిక్ష వేయకపోయినా పర్లేదు కానీ ఇన్ని ఫెసిలిటీస్ ఇవ్వకండి. ఇక్కడ నిజాయితీగా ఉన్నటువంటి భర్త తప్పు చేసే భార్యకి డబ్బులు ఇచ్చి మేపడం అనేది అధర్మం అని నా వాదన సార్. సో ఖచ్చితంగా దీంట్లో మార్పులు చేర్పులు ఉండాలని మనం కోరుకుందాం.
Okay, thank you madam.